గత ముప్పై సంవత్సరాలుగా వీధి వ్యాపారాలు చేసుకుంటున్న వారిపై అధికారులు కర్కశంగా వ్యవహరించి సోమవారం రోజున ఫుట్ ఫుట్పాత్ ఆక్రమణ పేరిట ఎటువంటి సమాచారం లేకుండా సుమారు రెండు వందల కుటుంబాలకు చెందిన వ్యాపారాలను తొలగించడం పట్ల కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నో ఏళ్లుగా ఇక్కడ జీవనం సాగిస్తున్న వీరి కుటుంబాలకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకుండా, కనీసం సమాచారం ఇవ్వకుండా ఇలాంటి చర్యలు ఎలా చేపడతారని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. పక్కనే ఉన్న లులు మాల్కి కొమ్ము కాసే విధంగా స్థానిక ట్రాఫిక్ సీఐతో పాటు జీహెచ్ఎంసీ అధికారులు వారికి లబ్ధి చేకూరుస్తున్నారని, దీనిపై సంబంధిత ఉన్నత అధికారులకు ఫిర్యాదు చేస్తానని తెలియజేశారు. వెంటనే అధికారులు స్పందించి తగు చర్యలు చేపట్టకపోతే బాధిత కుటుంబాలకు తాను అండగా ఉండి వారి సమస్యను తీర్చేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
ఇక్కడ ఏం ఆస్కారం లేకుండా తీసి పారేశారు, అన్ని పారేశారు. ఏం నిద్ర ఏం చెప్పలేదు, ఏం చేయలేదు. బల్లలో గిళ్ళు అన్ని పారేశారు. ఇంకా ఒంట్లో బాగా హాస్పిటల్లో ఉన్న వచ్చేసరికి అన్ని కింద పారేశారు సార్. అన్ని దప్పు చేశారు సార్. ఒక వస్తువు లేకుండా పనిచేశాను సార్. ఎలా బతకాలి సార్? ఇక్కడ పిల్లలతో ఉన్నాను నేను.
టైం కూడా ఇవ్వలేదు సార్. ఒక నెల టైం ఇవ్వాలి కదా, తీసేసి ఉద్దేశం ఉంటే టైం కూడా ఇవ్వలేదు. కనీసం మేము అన్ని తీసుకుంటామన్నా కూడా ఇవ్వలేదు. గత ముప్పై సంవత్సరాల నుంచి మేము ఇక్కడే ఉన్నాం. ఎంతో మంది ఇక్కడ ఉపాధి ఉన్నారు. నాలుగు వందల కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ. మేమంతా రోడ్డు పాలు అయిపోవాలా? మరి మాకు ఏదో చూపించాలి కదండి. చూపిస్తే మేము అక్కడ వేసుకుని ఇక్కడ తీసేస్తాం. తీయమని మేము అంటలేదు, తీసేస్తాం. మాకు ఇంకా ఆధారం చూపించమనండి. ఆధారం చూపించి తీసేస్తే మేము తీసేస్తాం, అప్పుడే తీసేస్తాం అని ఇప్పుడే ఐదు నిమిషాల్లో తీసేస్తాం. ఐదే నిమిషాల్లో మాకు ఆధారం చూపించి మేము తీసేయమంటే తీసేస్తాం. ఇదంతా బుర్ర, ఇంత లోతు. ముప్పై సంవత్సరాల నుంచి మేము ఇక్కడ ఉన్నాం. ఇక్కడ మొగుళ్ళు లేని వాళ్ళు ఉన్నారు, పిల్లలు లేని వాళ్ళు ఉన్నారు, ఎప్పటికప్పుడు చీటీలు తెచ్చుకుని కట్టుకునే వాళ్ళు ఉన్నారు. మరి ఇదంతా మేమంతా రోడ్డు పాలు అయిపోయా సార్? చెప్పండి. మీరు మీడియా అంతా ఉన్నారు కదా, మరి మాకు న్యాయం, మేము telangana తెచ్చుకునేది ఇందుకోసమేనా? మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇదేనా మాకు పేదలని రోడ్డు మీద పడేయమన్నారా?
గతంలో ఒక ముప్పై సంవత్సరాల నుంచి ఒక పూలు అమ్ముకున్న వాళ్ళు, ఒక పండ్లు అమ్ముకున్న వాళ్ళు, ఒక ఇస్తరాకులు అమ్ముకున్న వాళ్ళు, ఒక చిన్న చిన్న కూరగాయలు అమ్ముకున్నటువంటి నిరుపేద బిడ్డలు, మీకు కూడా చాలామంది విలేకరులు తెలుసు. ఇవాళ కొత్త కాదు ఇక్కడ ఉంది ముప్పై సంవత్సరాలు.
వాళ్ళు ఈ రోజున వాళ్ళు చెప్పకుండా చేయకుండా ఆల్టర్నేట్ వాళ్ళకి సాయం చేయకుండా వాళ్ళని తీసుకొచ్చి నిన్న జేసీ పెట్టి పోలీస్ ప్రొటెక్షన్ పెట్టి తీసేయడం అనేది ఇది ఒక బాధాకరం. తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుంది, తెలంగాణలో ఉన్నటువంటి ఉన్నటువంటి వాళ్ళందరినీ కాపాడుకోవాలి అనేటువంటి తెలంగాణ తెచ్చుకున్నాం తప్ప నిరుపేదలను కొట్టగొట్టి ఒక లుల్లుమాల కొరకు, ఒక ప్రైవేటు ఒక లుల్లుమాల కొరకు కాపాడేదానికి కాదు మనం తెచ్చుకున్న తెలంగాణ. నేను అధికారులకు హెచ్చరిస్తూ ఉన్నాను, మీరు దయచేసి ఆలోచన చేయండి. ఇక్కడ ఉన్నటువంటి ఒక ఇన్స్పెక్టర్, నేను ఒక ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ కక్ష కట్టి, ఒక మున్సిపాలిటీ అధికారి ఒక కక్ష కట్టి ఈ విధమైనటువంటి నిరుపేదలను రోడ్డు పాలు చేశారు. మీరు చూస్తూ ఉన్నారు ఎంత భయంకరంగా ఉందో పరిస్థితి. వాళ్ళు చిట్టీలు కట్టుకోవాలి, పొద్దున లేచి స్కూల్ పిల్లలు చదువు చదివించాలి. రెండోది వాళ్ళకు ఉన్నటువంటి విశ్వేశ్వర రోజు మీకు తెలుసు, డైలీ డైలీ ఫైనాన్స్ తెచ్చుకుంటారు. ఆ రోజు అమ్ముకుంటేనే పది రూపాయలు వచ్చేటటువంటి పరిస్థితి. చాలా మందికి భర్తలు లేరు, పిల్లల్ని చదివించాలి, భర్తలు లేనటువంటి ఆడపిల్లలు ఉన్నారు ఇక్కడ. వాళ్ళ పరిస్థితి ఏంటి ఇప్పుడు? వాళ్ళు మార్నింగ్ ఇంటికి వచ్చి మేము ఆత్మహత్య చేసుకుంటాం సార్, మాకు బతికే చచ్చిపోతామని ఇంటికి వస్తే ఇటు రావాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. మీరు చెప్పండి, ఈ దీని కింద ఏమైనా ట్రాఫిక్ అవుతుందా చెప్పండి మీరు? హైటెన్షన్ కింద నా ఉన్న మూడు ఫీట్ల గల్లీలే వీళ్ళకు ట్రాఫిక్ జామ్ అవుతుందా? వీళ్ళ చేతగాని వాళ్ళ తలనున్నా ఇన్ని సంవత్సరాలు, పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎప్పుడన్నా ఇక్కడ ఇబ్బంది జరిగిందా వాళ్ళ వలన? పొద్దుగాలు వచ్చి సాయంత్రం అమ్ముకున్నటువంటి వాళ్ళను నిరుపేదలను మోసం చేసి ఇలా ఈ రకమైన చేశారు. నేను ఆఫీసర్కు నేను కూడా కన్సర్ట్ పోలీస్ అధికారి మీద ఖచ్చితంగా సిపికి నేను కంప్లైంట్ చేస్తా. ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ అధికారులు దీంట్లో పాత్ర వహిస్తారో వాళ్ళ మీద కూడా జిహెచ్ఎం కమిషన్ కమిషనర్కి అప్లై కంప్లైంట్ చేస్తా. ఒకవేళ వాళ్ళు పట్టించుకోలేని పరిస్థితి ఉంటే ఖచ్చితంగా వీళ్ళకు ఇక్కడనే ఇప్పించేదాకి నేను కృషి చేస్తా. దయచేసి నా ఆఫీసర్ కూడా చెప్తా ఉన్నాను, ఎవరి కొరకు ఎవరి కొరకు మీరు ఎవరో లులుమాల కొరకు మీరు చేస్తే మాత్రం మంచిది కాదు. మీ పద్ధతి మర్చిపోండి. మీరు నిరుపేద బిడ్డలు, మీకు కూడా ఆడపిల్లలు ఉన్నారు, మీకు కూడా బిడ్డలు ఉన్నారు. ఇటువంటి వాళ్ళని తీసేటప్పుడు ఆల్టర్నేట్ చూపెట్టాలి. ఇంకోటి మున్సిపాలిటీ పర్మిషన్ ఉంది, వాళ్ళ కార్డు ఉంది. వాళ్ళకి మన ముప్పై ఏళ్ళ కింద ఇరవై ఏళ్ళ కింద కార్డు ఇచ్చాం వాళ్ళకి. ప్రతి ఒక్కరికి ఉన్న ఆ కార్డు ఉంటుంది. వాళ్ళకి ఎక్కడైనా నిజంగా ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళకి ఆల్టర్నేట్ చూపెట్టి మనం చేయవలసిన అవసరం ఉంది. ఒక మటన్ షాపు, ఒక ఇన్స్పెక్టర్ మటన్ షాపు నెల నెల కిలో వారం వారం కిలో కిలో మటన్ తీసుకోపోతాడంట. ఇక్కడ.